IB Express News కి స్వాగతం. సంగారెడ్డిలో TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి జిల్లా క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ కోచింగ్ క్యాంప్ ప్రారంభించిన TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి విద్యార్థులు అన్ని రంగాలలో రాణిలాంచాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వం సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేసిందని, ఈ నెల 1 తేదీ నుండి 6వ తేదీ వరకు జరిగే సమ్మర్ కోచింగ్ క్యాంపును విద్యార్థులు ఉపయోగించుకోవాలని నిర్మలజగ్గారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల క్రీడాకారుల ప్రదర్శించిన ఆటల పోటీలను ఆసక్తిగా తిలకించారు. కార్యక్రమంలో క్రీడల అధికారి ఖాసీం బేగ్, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అశోక్ రెడ్డి, కూన సంతోష్, నవాత్ నాగరాజు, తాహేర్, కుతుబ్, గౌస్, మానయ్య, బాబా హష్మీ మరియు పేత్లు కోచ్లు క్రీడాకారులు విద్యార్థులు పాల్గొన్నారు.
Red corner, 2 points. Blue corner, 2 points.
నీ బుద్ధి నా బుద్ధి ఒకే బుద్ధి బాబు.
మార్కెట్ వైస్ చైర్మన్, మీ పేరు సభ్యులు ఇక్కడ ఇచ్చేసిన అందరు కూడా కోచ్ సంబంధించి అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి సమ్మర్ క్యాంప్ మరి పరీక్షలు రాసిన తర్వాత చేసినందుకు గవర్నమెంట్కి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే మన తమ్ముడు చెప్పినట్టు సంగారెడ్డి జిల్లా రెండో స్థానంలో మరి ఆటల పోటీలో రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోనే రెండోది, చాలా సంతోషం. చదువులో కూడా మన జిల్లా మరి ముందు ముందు మంచి స్థానంలోనే వెళ్తుంది. చదువుతో పాటు ఆటలు ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. మరి ఇప్పుడు మన దేశము ఏమవుతుందో మీ అందరికీ పిల్లలు కూడా తెలియాల్సిన విషయం ఉంది. పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాను దండెత్తే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఇంకా ముందు వచ్చే తరం మీరే, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి అన్ని రంగాల్లో ఉండాలి, ఆదితేరి ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఇది నాది, నా దేశము, నా ప్రాంతము అనే భావన టీచర్స్ ఇవ్వాలి, ఇంట్లో తల్లిదండ్రులు ఇవ్వాలి, కోచ్లు కూడా ఇవ్వాలి. ఎందుకంటే మనం బలంగా ఉంటే, ఎదిరించే శక్తి ఉంటే మనల్ని ఎవ్వరు కూడా తరిమి కొట్టరు. బలహీనంగా ఉన్నప్పుడే మనకు భయము వస్తుంది, మరి ఏమీ చేయలేము. చదువులో కూడా అంతే, రోజు స్కూల్కి వెళ్ళి రోజు హోంవర్క్ చేసుకొని మరి ఏదైనా డౌట్ ఉంటే టీచర్స్ని అడిగితే భయం ఉండదు. రానిది దాచిపెట్టి భయపడితే అది రానే రాదు. దయచేసి పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్తాం? మనకు తెలియని విషయాలు తెలుసుకోవడానికే స్కూల్కి వెళ్తాం. కాబట్టి అక్కడ ఉన్న ఏ డౌట్ వచ్చినా కానీ పక్క విద్యార్థి స్నేహితుని అడగవచ్చు, మంచి చదివే పిల్లల్ని అడగవచ్చు, లేదంటే మరి టీచర్స్ని అడగవచ్చు. అలా చదువులో రాణించవచ్చు. మరి ఇక్కడ సమ్మర్ క్యాంపులో అంటే శారీరకంగా దృఢంగా కావాలి. ఎప్పుడైనా ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటేనే మైండ్ కూడా పనిచేస్తుంది. ఒక దగ్గర కూర్చొని మరి ఈ రోజుల్లో ముఖ్యంగా పిల్లలు ఫోన్కి అలవాటు పడుతున్నారు. ఇది మంచి ఇది ఉన్నది క్యాంపు ఏర్పాటు చేయడం, ఫోన్ పట్టుకోకుండా మరి ఈ యాక్టివిటీస్ పాల్గొంటే మీ ఆరోగ్యరీత్యా బాగుంటుంది, మరి మంచి భవిష్యత్తు మీకు వస్తుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు క్యాంపులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది.
रामकृष्णा भाई थोड़ा इधर आ जाओ, right okay.
Senior player.
ఇది ఎర్రగా.
Perfect. Frame पूरा पब्लिक से कवर है, पर गैप नहीं
వీళ్ళ.
ఏంది?